సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే, పర్జన్య గర్జనై గగనమనే.
జై బోలో భారత్ మాతా కే జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
విజయ్ భవ, విజయ్ భవ,
వాస్తవానికి హరీష్ అండ్ రేవంత్ వాళ్ళు, రేవంత్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటారు. మంచి నాలుగు రూపాయలు సంపాదించుకొని ఇంత పెద్ద ఇల్లు కూడా కట్టుకున్నాడు. హాయిగా ఆయన పని ఆయన చేసుకుంటా కంప్యూటర్ ల్యాప్టాప్ పెట్టుకొని ఇంత ఇద్దరు పిల్లలు ఉన్నట్టున్నారు, హాయిగా చదువు చదివించుకుంటా ప్రశాంతంగా బ్రతకచ్చు. ఎందుకయ్యా మరి అని అంటే, అన్న డబ్బు అందరం సంపాదిస్తాం, అన్ని సందర్భాల్లో సంపాదిస్తాం, కానీ సేవ చేయాలనే దృక్పథం నాకుంది.
విజయ్ భవ.
ఇప్పుడే కొత్త రాజకీయాలకి ఎంట్రీ ఇచ్చాను. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలి.
గగనమనే విజయ్ భవ.
పట్టణ అధ్యక్షుడు శ్రీకాంత్ అన్న గారికి, సీనియర్ నాయకులకి, బీజేపీ కార్యకర్తలకి, ముప్పై ఆరు ప్రజలందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఇప్పుడిప్పుడే కొత్త రాజకీయాలకి ఎంట్రీ ఇచ్చాను. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలి. మన వార్డు సమస్యలు ఏందనేది నేను ఇప్పటి నుండి ఇరవై సంవత్సరాల నుండి చూస్తున్నా. మన డ్రైనేజీ సమస్యలైనా, పెన్షన్ లేని వారు, ఇల్లు లేని వాళ్ళు చాలా మంది పేదలు ఉన్నారు. వారందరికీ నేను ముందుండి అవన్నీ చేయాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ తోటి నన్ను ముందుకు తీసుకెళ్ళాలి. నేను ఇప్పటి నుండి మీ మీ మధ్యలో ఉండి మీ లెక్కన కలిసిపోయి సేవ చేస్తానని కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ తోటి నన్ను గెలిపించాలి. ఈ జెండా అనేది మన మున్సిపల్ పైన ఎగరాలని నా కోరిక. ఇది కూడా మీరు నిర్వహించాలని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.